ఇక్కడ బ్లూమ్స్ టీం వాళ్ళు కూడా డిస్కషన్ చేస్తున్నారు, మేము ఎలాగా గెలవాలి అని చెప్పి. ఇద్దరికిద్దరు తగ్గపరగా డిస్కషన్లో కానీ ప్రాక్టీస్లో కానీ చేస్తూ ఉన్నారు. చూద్దాం మరి ఈ రెండు టీంలలో ఏ టీం గెలుతుందో. టాస్ వేయడానికైతే రెడీగా ఉన్నారు ఇరు జట్లు, Lions team and Blooms team. ఇప్పుడు ఎవరు టాస్ గెలవబోతున్నారో, ఎవరు ముందు బౌలింగ్ వేయబోతున్నారు, ఎవరు బ్యాటింగ్ అయితే వేయబోతున్నారో అయితే చూద్దాం. టీం అయితే రెడీగా ఉంది. లయన్స్ అండ్ బ్లూమ్స్ రెండు టీంలు తగ్గపరగా అయితే ఉన్నాయి. ప్రాక్టీస్ అయితే చేసిళ్ళు. ఎవరు గెలవబోతున్నారో, టాస్ ఎవరు గెలవబోతున్నారో అయితే చూద్దాం మనం. బ్లూమ్స్ కెప్టెన్ నుండి కిషన్ అన్న,
వైస్ కెప్టెన్ SV Rao Seelam. Prabhuji.
Sir players అంటే వాళ్ళు ఆడి తర్వాత నెక్స్ట్ జాయిన్ అవుతారు కానీ.
టీం మెంబర్స్ని అయితే అందరినీ చూపెట్టాను. మరి ఇక ఎవరు గెలవబోతున్నారో ఎవరు అనేది మనం అయితే చూద్దాం. మా టీం అయితే రానే వచ్చింది. ఈ లయన్స్ అండ్ బ్లూమ్స్ టీం చూసేందుకైతే మా టీం అయితే వచ్చింది. హాయ్ ఫ్రెండ్స్, శకుంతలక్క, లక్ష్మి, రజాక్ చూస్తుంటారు కదా, విజయలక్ష్మి మేడం మా టీం తరపున మాకు సపోర్ట్ చేయడానికి అయితే వస్తుంది.
బ్రహ్మచారి మూవీ చేసినాం.
టైగర్ టీంకి అయితే సపోర్ట్ చేయడానికి వచ్చింది. అదేవిధంగా అన్ని టీంలకు కూడా సపోర్ట్ చేస్తానైతే చెప్తుంది అంజలి మేడం. బ్లూమ్స్ టీంకి అయితే ముఖ్యంగా సపోర్ట్ చేయడానికి అయితే ఇక్కడ ఉంది. చూద్దాం ఆ టీం ఎలా ఆడబోతుందో.
100 ఛానల్స్ ఉన్నారా కరీంనగర్లోని? Most popular Karimnagar YouTube channels.
మొత్తం ఏపీ, తెలంగాణ, ఏపీలో కూడా లేదా?
లోకల్ ఎమ్మెల్యే అయితే ఆ క్రికెట్ టీంలను అయితే సపోర్ట్ చేశారు. అంతేకాదు ఫ్రెండ్స్, ఆ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా క్రికెట్ అయితే ప్రారంభించారు ఫ్రెండ్స్.
మాదే.
యా!
ఎమ్మెల్యే గారితో మా టీం అందరం కలిసి ఫోటో అయితే దిగినాం ఫ్రెండ్స్. ఇక్కడ వేముల అశోక్ అన్నతో నేను, మీ నల్ల శ్రీనివాస్.
లయన్ టీమ్స్ వాళ్ళైతే బౌలింగ్ గెలిచి బ్యాటింగ్ తీసుకున్నారు. మరి బ్లూమ్స్ టీము బౌలింగ్ వేయబోతున్నారు. మరి ఎలా వేస్తారో చూద్దాం. ఫస్ట్ బాల్ వేస్తున్న నునుగొండ కిషన్ అన్న
నునుగొండ కిషన్ బౌలింగ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు.
స్పిన్ బాల్ వేయబోతున్నాడు.
బాల్ వేయడానికి సిద్ధంగా ఉన్నాడు.
First ball, wow,
బాల్ వేశాడు. batsmen బ్యాట్ తో కొట్టాడు. ఫీల్డర్ అక్కడ యాక్టివ్ గా ఉన్నాడు, ఫీల్డింగ్ చేశాడు.
1 run అయితే వచ్చింది.
Super super Abhishek
Super fielding, super fielding. Batsmen batting చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు.
catch miss చేస్తుండు కొత్తగా. కత్తెరపాక సీనన్న రన్లు కట్ చేయాలి.
రెండో బాల్ వేశాడు. బ్యాట్స్మెన్ షాట్
4 4 బాల్
బాల్ వేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నునుగొండ కిషన్ బాల్ వేశాడు. బ్యాట్స్మెన్ బ్రాహ్మణంగా
మళ్ళా 4. రెండో ఓవర్ వేయబోతున్నారు అశోక్.
ఫాస్ట్ బౌలింగ్ రావడం జరుగుతూ ఉంది. అశోక్ సూపర్, ఒక్క రన్ కూడా రాలేదు. బౌలర్ ఉరికెత్తాడు, ఉరికెత్తాడు, వేసిండు, రైట్ ఆర్మ్ వేసిండు.
కత్తెరతోటి మొత్తం కటకట కడిగేసుడే.
27 రన్నులతో మరి మనకు దూసుకుపోతా ఉంది Lions team. Wonderful gaming, this is a fantastic, very good batting and bowling is a very
bowling.
ఇక్కడ వంటలు అయితే రెడీ అయితే అవుతున్నాయి.
వికెట్ తీసుకోవాలి దీంతో.
బౌలింగ్ అశోక్ రావడం జరుగుతూ ఉంది. ఫాస్ట్ బౌలింగ్ ఇట్లా కొడితేనే పోతాను.
అన్న ఏంది దగ్గరుండి వంటలు అయితే చేపిస్తారుగా
ఎంపైర్ నిర్ణయం కోసం వేచి చూస్తున్నారు.
అన్న? వంటల సెక్షన్లో దగ్గరుండి మరి ఆ వంట చేపిస్తున్నాడంటే ఎంత జాగ్రత్త పడుతున్నాడు వంట మీద.
అతను సీనన్న ఏది బ్యాటింగ్ అసలు ఒక పూనకం వచ్చినట్లే కొడతాడు. చూడొచ్చు, అబ్బా ఏం కొట్టుడు అది, కొట్టుడు అంటే కొట్టుడు కాదు, బిర్ర బిర్ర కొడుతూనే ఉన్నాడు.
ఓకే, thank you అన్న.
బ్యాట్ మీద కత్తందో లేదో బాల్ అవతల పడతాడు. It is మంచి
అబ్బా,
చాలా ఫెంటాస్టిక్, అద్భుతంగా ఆడుతున్నారు.
లయన్స్ టీమ్ ఎంకరేజ్మెంట్ చూడండి. 2 ఓవర్లు పూర్తయితే 32 రన్స్ అయితే చేసిళ్ళు.
రన్ రేట్ 16, ప్రతి ఓవర్కి 16 రన్నులు కొట్టిర్రు.
చేస్తే
సతీష్ అన్న బౌలింగ్ రావడం జరిగింది. వావ్ సూపర్, అసలు ఏం కొట్టుడు కొడుతాడు, క్యాచ్ అవుట్ కూడా సిద్ధంగా అసలు.
అది
అవుట్, ఫాస్ట్ వికెట్ తీసిన Blooms.
Good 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 bowling Satish bhai, చాలా ఫెంటాస్టిక్. ఇక్కడ మరి మనకు ఒక ప్రైజ్ మనీ కూడా ఉండడం జరిగింది.
ఫుల్ పోతారా? ఫుల్ పోతారా?
వావ్,
అయ్యా, ఇదే కొంపలు ముంచితే ఆకు బాపు ఇవే నువ్వు ఆపు.
మళ్ళీ సీనన్న బ్యాటింగ్ చేస్తా ఉన్నాడు, చూడొచ్చు.
Srikanth Satish.
Srikanth Satish bowling
Wow, super bowling and fielding, keeping. మొత్తం ముగ్గురు గట్లే.
కొట్టడానికి ప్రయత్నం చేసిండు, రన్ను మలుపు తీయడం జరిగింది.
Telangana short film welfare
ఇద్దరు
It's a double S.
association వారి బ్రహ్మాండమైన క్రికెట్ పోటీ చూడండి.
సీనన్న మంచి డాన్సర్, మంచి బ్యాట్స్మెన్ కూడా ఉన్నాడు, చూడొచ్చు.
It's
super
a four.
4
It's a mistake four.
కూడా సీనన్న కలిసి వస్తుంది. అదృష్టం అంటే సీనన్నదే. ఓ దిక్కు బ్యాటింగ్ వచ్చేది 4 పోతుంది, బాల్ వచ్చిన ఆలస్యము అది 4 ఉరికే ఉరుకుతుంది. మళ్ళీ ఒక ఓవర్ పూర్తయింది. ఇంకా 2 ఓవర్లే ఉన్నాయి, 8 ఓవర్లు పూర్తయినాయి. స్కోర్ కొద్ది. నేను సైతం అంటూ కోతులు కూడా ఫీల్డింగ్ చేయడానికి రావడం జరిగింది. నిజంగా ఎంపైర్లు కూడా చాలా అద్భుతంగా ఎంపైరింగ్ చేస్తున్నారు. కాళ్ళకు తాకింది. చాలా గుడ్ bowling Ashok భాయ్.
Good bowling.
వికెట్లు సతీష్ ఒక వికెట్, కిషన్ అన్నకు ఒక వికెట్.
ఫస్ట్ మ్యాచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అంటే మ్యాచ్ అంటే బౌలింగ్ అయితే అయిపోయింది బ్లూమ్స్ టీం వాళ్ళది.
ముందు వేసింది కట్ చేసిండు సారు.
సార్ చెప్పండి సార్, ఒకసారి చెప్పండి సార్ రన్స్ అన్ని.
Total 109 runs.
ఆట ఆడిన వారు హెల్పర్స్ వాళ్ళకు హెల్ప్ చేయవలసిందిగా కోరుచున్నాం, వాటర్ అందించవలసిందిగా. ఓకే, ఈ రోజు మార్నింగ్ మనకు రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అందిస్తున్నటువంటి కరీంనగర్ Raghavendra hospital వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
Hello, next batsmens,
అలాగే హాస్పిటల్ నుంచి మనకి
Bulls batsmen దిగించాలి.
10 ఓవర్లు 6 వికెట్ల నష్టానికి 109 పరుగులు అయితే లయన్స్ టీం అయితే చేసిళ్ళు. బ్లూమ్స్ అయితే 6 వికెట్లు అయితే తీశారు, 109 రన్స్ అయితే ఇచ్చిళ్ళు. మరి ఇప్పుడు బౌలింగ్ అయితే బ్లూమ్స్ అయిపోయింది. మరి లయన్స్ బ్యాటింగ్తో ఎట్లా ముందుకు వస్తారో చూద్దాం.
ఓకే,
బ్లూమ్స్ టీం అయితే ఫీల్డింగ్ చేసిళ్ళు కదా, ఇప్పుడు మరి బ్యాటింగ్ కోసం అయితే ఎవరిని ముందు పంపించాలని అయితే డిస్కషన్ అయితే చేస్తున్నారు. తర్వాత మళ్ళీ రెండో కమెంట్ అయితే స్టార్ట్ చేసిండు.
Super super super.
Lion టీంలో నరేష్ అనే
Very good.
Wow, Naresh గారు ప్రయత్నం చేస్తున్నారు. మూడో బాల్కు 1 run తీశారు.
Super fielding.
Congratulation.
It's 4 only.
మళ్ళొక 4.
Wow, 4.
ఇది ఫోరేనా?
సూపర్. 4.
చూసారుగా ఫ్రెండ్స్, కృష్ణన్నకైతే ఆనందం అయితే ఎక్కువైపోయింది, రన్స్ బాగా వస్తాయి అని.
60 రన్నులతోటి ముందంజలో ఉన్నాడు. ఓకే రైట్, కత్తెరపాక రన్ ఇస్తాడా చూడాలి సీనన్నను.
సీనన్న. Score 2. It's 2.
15 15.
It's a catch miss. It's a super.
తప్పించుకున్నాడు. నిజంగా మంచి రన్ అవుట్ అయ్యేది, కానీ
జస్ట్ క్యాచ్ కాదు, జబర్దస్త్ క్యాచ్ మిస్.
నిజంగా సీనన్న కూడా చాలా బాగా వేస్తున్నాడు.
బాల్ మాడ విసుగుతాడు అనుకున్నా.
స్పిన్ ఫాస్ట్ స్పిన్ వేస్తున్నాడు. కొంచెం జాగ్రత్తగా ఆడాలి. మరి వెంకటేష్ ఇంతకు ముందే 3 ఫోర్లు కొట్టిండు. మరొక
పురమల్ల సీనన్న గారికి మన షార్ట్ ఫిల్మ్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున స్వాగతం, సుస్వాగతం. అందరు క్లాస్ తో welcome చెప్పండి అన్నగారికి. అందరు చప్పట్లు కొట్టండి.
అక్కడ అందరికి రావాలి.
తాళి.
సార్, ఇది మా ఐక్యత కోసం, మాలో మాలో ఉన్న ఏమన్నా కూడా పోగొట్టుకోవడం కోసం, అందరం కల్మషం లేకుండా అందరం కలుసుకోవడం కోసం ఇట్లాంటి ఈవెంట్స్ ఆర్గనైజ్ చేస్తూ ఉంటాం. తప్పకుండా సార్. అందుకని
నా పేరు పురుమల్ల శ్రీనివాస్, నేను బొమ్మకల్ సర్పంచ్ని. ఎమ్మెల్యే కాంటాక్ట్ చేసిన
సార్ మమ్మల్ని
శ్రీనివాస్ బొమ్మకల్ సర్పంచ్.
సిక్స్.
టీం నిజంగా చాలా ఫెంటాస్టిక్ గేమ్ ఆడుతున్నారండి.
It's a fantastic six. Venkatesh. Balu బాలుకు.
నిజంగా చాలా అద్భుతంగా ఆడుతున్నారు.
మూడో ఓవర్ మూసేసరికి స్కోర్ 32, వెంకటేష్ 31, సతీష్ 5.
Wicket sir.
Venkata
ready ఉంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, మధ్యాహ్నం అయితే అయిపోయింది, లంచ్ అయితే చేస్తున్నారు. ఆడ క్రికెట్ కూడా ఆడుతున్నారు. జింక మోహన్ చూడండి అన్నం తినమంది, జగదీష్ కూడా తినమన్నాడు.
ఒకటే ఎగ్గు ఫాస్టింగ్ కానీ ఎగ్గు మాత్రం తింటారు.
16.
ఇవాళ టైం ఇప్పుడు భోజనం చేస్తుంది, మళ్ళీ వస్తుంది.
1 వికెట్ తోటి ముందుకు వెళ్తుంది ఇప్పుడు ఇక
మళ్ళీ అది ఊటికి పోయింది, మళ్ళీ ఖచ్చితంగా వస్తుంది.
King cobra sir, రెండు పేర్లు.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంకేటీవీ కిరణ్ అన్న అలాగే వర్షినక్క కూడా ఆ క్రికెట్ టీం వాళ్ళకైతే సపోర్ట్ చేస్తున్నారు.
6 4.
అన్న ఓకే అన్న, మీరు చెప్పినట్టుగా తప్పకుండా తీస్తాను.
ఏమైందన్నా?
మళ్ళీ ఒకటి
ఎంపైర్
చెప్పాలి, అంపైర్స్ చెప్పాలి.
చూసారుగా ఫ్రెండ్స్, వాళ్ళ టీము 6 కొట్టుడుతోటే రజాక్ అన్న అయితే ఎలా ఎగిరి గంతేస్తున్నాడో.
హంటింగ్ స్టార్ట్ చేయాలి.
నన్ను కట్ చేయి ఒకటి. కట్ చేస్తే ఇక్కడ 13 13 కట్ చేయి, బలం కట్ చేయి. 13 లక్షలు అయినట్టు, 39 ఇక్కడ కొడితే 50.
అందరికి నమస్కారం. తిరిగి మళ్ళీ సంవత్సరం తర్వాత మీ అందరినీ కలుసుకోవడం సంతోషం. గత సంవత్సరం కూడా మన షార్ట్ ఫిలిం మేకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇదే గ్రౌండ్లో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాలనే లక్ష్యంతో గ్రామాలలో ఉన్న పరిస్థితులను, వాస్తవ పరిస్థితులను ప్రజానికం తెలియజేస్తున్న మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ కళలను కాపాడడంలో మా వంతు కూడా సహాయ సహకారాలు ఉంటాయి. ఇంకా మీరందరూ కూడా చాలామంది ఇప్పటికే ప్రముఖ సినిమాలలో కూడా నటిస్తూ ఉన్నారు. మన ప్రాంత బిడ్డలు ఇంకా మంచి అవకాశాలు సినీ రంగంలో వివిధ రంగాల్లో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ all the best. Thank you. జై హింద్.
వా అవుట్ అవుతారా? క్యాచ్ అన్న. అబ్బా ముగ్గురు పొత్తులా, అది మళ్ళీ ఫోర్ పోతుంది చూడు.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
గుడ్ ఫీలింగ్, Good feeling. ఆయన ఆపుతాడా? Right.
Good feeling, good feeling.
Good feeling. వా ఆయన ఆపోతే ఫోరే, ముచ్చట్లేదు.
ఓకే ఓకే, బౌండరీ దగ్గరికి వెళ్ళి మంచిగా.
చూస్తున్నాగా ఫ్రెండ్స్, రజాక్ అన్న ఆ ఆనందం పట్టలేక ఎగిరి గంత అయితే వేస్తున్నారు, ఎందుకంటే 6 మరొకటి పడిందని చెప్పి.
డాక్టర్ శరత్ కుమార్ రెడ్డి గారు వచ్చారు. Thank you sir, thank you so much. మమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేయడానికి, మాకు బూస్టింగ్ ఇవ్వడానికి వచ్చారు. వారిని సన్మానించుకుందాం. అధ్యక్షుల వారిని రమ్మంటున్నాను. Thank you sir.
Madam గారు, ప్రధాన కార్యదర్శి గారు శాలువా కప్పి శరత్ కుమార్ రెడ్డి సార్ను మనం ఇప్పుడు సన్మానం చేసుకుంటాము. నిజంగా చాలా అద్భుతం మనకు. అంటే మనకు షీల్డ్.
Raghavendra hospital doctor Sarath Kumar Reddy గారు మన కళాకారులను ఉద్దేశించి ఆయన మనల్ని ఎంకరేజ్ చేస్తూ చాలా మనకి ఎంకరేజ్మెంట్ ఇస్తున్నారు. Thank you sir, thank you so much. మీరు ఈ ప్రోగ్రామ్కి రావడం మా అదృష్టం. Thank you.
మాకు షూట్స్కి హాస్పిటల్ ఇచ్చారు. అలాగే మా కళాకారులు ఇంజ్యూర్ అయినా కూడా మీరు అంటే సిద్ధు కావచ్చు, ఎలా వీళ్ళందరికీ కూడా చాలా హెల్త్ చెకప్స్ చేసి చాలా మమ్మల్ని చాలా బాగా చూసుకుంటున్నారు. Thank you so much. మీరు కూడా మా ఫ్యామిలీ మెంబర్ అయిపోయినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you, thank you very much sir. మాట్లాడు
భవిష్యత్తులో కూడా ఇదే ఆదరాభిమానాలు మా మీద ఉండాలి, మా ఆర్టిస్టుల మీద అని చెప్పేసి కోరుకుంటున్నాం సార్. ఎల్లవేళలా మేము కూడా మీకు రుణపడి ఉంటాం. ఎందుకంటే ఇంత గొప్ప కార్యక్రమానికి మాకు సహాయం చేసినందుకు మేము ఎప్పుడు కూడా మర్చిపోలేం. జీవితంలో ఎప్పుడు కూడా ఇలాగే ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటున్నాం సార్. ఒక రెండు చిన్న విషయాలు చెప్పండి.
Telangana short film welfares association వాళ్ళు ఇలా అందరూ కలిసి ఆడటం, ఇంత పెద్ద గుంపు చూడటం చాలా సంతోషంగా ఉంది. నాకు మీలో కొందరితో అనుబంధం ఉంది. ఫస్ట్ పరిచయం మీ అందరితో సిద్ధుతో జరిగింది. కానీ ఒకటి చెప్తాను, క్షణిక ఆవేశానికి పోయి ఏ అపాయమో చేసుకోవద్దు. ఆటలు కావచ్చు, కష్టాలు ఉండొచ్చు, ఏదైనా మీ గుంపే ఉంది మీకు సపోర్ట్గా. మీరందరూ కలిసి మీ కష్టాన్ని సాల్వ్ చేసుకోవాలని చెప్తున్నాను. నా వంతు సహాయం వైద్యపరంగా కానీ లేకపోతే ఇంకేదన్నా పరంగా కావాలి అని అనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఓకేనా?
చెప్పడం చిన్నతనం కాదు. ఈ రోజు నేను మళ్ళీ మన అందరి మధ్యలో మీ దగ్గర ఉన్నానంటే కారణం సార్ నన్ను కాపాడారు. నిజానికి చెప్పాలంటే thank you, thank you very much sir. మీరు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అందరు
ఆ హాస్పిటల్ తీసుకోపోయినా ప్రెసిడెంట్నే మర్చిపోయినావు నువ్వు.
లేలే, ప్రెసిడెంట్ గారి ద్వారానే జరిగింది అంతా.
సార్, 6 టీంలు విన్నర్స్ తోటి మేము ఒక సెమీఫైనల్ డ్రా మీ చేతుల మీద చేయాలని అనుకుంటున్నాం. దయచేసి క్యాప్టెన్స్ ఇక్కడికి రండి. మన జిల్లా అధ్యక్షులు గారు సన్మానం చేస్తున్నారు. వెంకటేశ్వర్లు గారికి మన జిల్లా అధ్యక్షులు చొప్పరి సుధాకర్ గారు సత్కరిస్తున్నారు. వారు మనకు చేసినటువంటి సహాయానికి, వాళ్ళు చేస్తున్నటువంటి కోఆపరేషన్కి మనం అందరం కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir. ఇప్పుడు సెమీస్లో గెలిచిన 3 టీంలు ప్లస్ రన్ రేట్ ప్రకారంగా ఓడిపోయిన 3 టీంలు టాపర్గా ఉన్నటువంటి ఈగల్స్ టీం, వీటి మధ్య సెమీస్ కోసం డ్రా తీస్తున్నాం. డాక్టర్ గారి చేతుల మీదుగా దయచేసి చూడండి. ఫస్ట్ మ్యాచ్ కోసం 2 టికెట్లు,
రెండు తీయండి సార్. రెండు మ్యాచ్లకి గేమ్ రేపు. ఫస్ట్ సెమీస్ ఎవరంటే చెప్పమన్నా.
Lions versus Eagle, Panthers versus Tigers.
ఫ్రెండ్స్, మహిళా నటీనటులు చూడండి ఎలాగ ఆనందంతో చిందులేస్తున్నారు.
చూసిన వాళ్ళందరూ సీనన్న ఛానల్ ని కూడా చూడండి. కొమరక్క గెటప్ లో లేదు కానీ ఇదే కొమరక్క.
2 రన్లు ప్లేస్.
ఓకే,
జగదీష్ అలియాస్ కొమరక్క, జింక మేఘన.
మేఘన యో యో మేఘన.
Good bowling, good defence.
అక్కడ మా గురుగారు ఎంకేటీవీ వర్షనక్క, కిరణ్ అన్న ఉన్నారు.
నిజంగా చాలా మంచిగా డిఫెన్స్ ఆడడం జరిగింది. మనకి ఇంటర్నేషనల్
అన్నను మాత్రం ఆదరించినట్టు ఆదరించండి.
డిఫెన్స్లో చేరిండు మొన్ననే.
మరి ఈ వీడియో అయితే చూశారు కదా ఫ్రెండ్స్. మరి మా ఈగల్స్ టీం కూడా సెమీఫైనల్స్కి అయితే వెళ్ళింది ఫ్రెండ్స్. మరి ఆ ఫైనల్స్లో మాది విజేతగా ఉంటుందా, మరి ఏ టీము విజేతగా ఉంటుందా అన్నది మీరైతే తప్పకుండా నెక్స్ట్ వీడియోలో చూడండి. తప్పకుండా ఆ ఫైనల్ ఎవరు వచ్చారు, ఎవరు విన్ అయ్యారు, ఎవరికి కప్పు వచ్చింది అనేది అయితే తప్పకుండా మీకు తెలుస్తుంది ఫ్రెండ్స్. మరి అంతేకాదు ఫ్రెండ్స్, మరి ఈ వీడియోని అయితే చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అందరికైతే షేర్ చేయండి, బెల్ గంట అయితే కొట్టండి. నెక్స్ట్ వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Okay friends, bye.